ఇక నిన్న కిషన్ రెడ్డి దుమ్ము దులుపు దంచికొట్టు అన్నట్టుగా ఒక పెద్ద డైలాగ్ వేసిండు. ప్రభుత్వం పడిపోతే మాకు సంబంధం లేదు. మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి చాలా క్లారిటీగా చెప్పిండు. ఏక్నాథ్ షిండేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి బీజేపీలో పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దాంతోపాటు ఓటుకు నోటు కేసు ఉన్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది కూడా అసహనంతో వ్యక్తం ఉన్నారు. భయంకరమైన వ్యతిరేకత ప్రజల నుండి వచ్చింది. ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చు, గుర్తుపెట్టుకోని. ప్రభుత్వం ఉంటుందన్న ఆశలు ఎక్కువ పెట్టుకోకుర్రి. ఇగో నా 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 ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తున్నాడు రేవంత్ రెడ్డిపై అమిత్ షా ఫైర్. ఎన్నికలలో గెలవడం కోసం కాంగ్రెస్ కుట్ర. ముస్లిం ముస్లిం రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం. రాష్ట్రంలో పది సీట్లు పక్కా గెలుస్తాం. కాజ్ నగర్ అమి సభలో అమిత్ షా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక ఇది ఎంత దూరం అంటే దొంగ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిండు. మరి జైలు వేయచ్చు కదా అమిత్ షా గారు, మరి ఆయన క్రియేట్ చేస్తున్నాం అని చెప్పిండు కదా. రేవంత్ రెడ్డి నా ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తున్నారు రేవంత్ రెడ్డి అని చెప్పిండు. మరి ఆ ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తున్నప్పుడు ఆయన మీద కేసులు బనాయించవచ్చు కదా, కానీ అది చేయరు. దొందు దొందే చేనుపాదే. ఇగో చెరువుల పునరుద్ధరణలో తెలంగాణ బే బేష్. తమిళనాడు యాభై ఏళ్లలో చేసిన ఖర్చు తెలంగాణ రాష్ట్రం పదేళ్లలోనే చేసింది. తమిళనాడు జియోగ్రఫీ నిపుణుల కితాబ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ద్రవిడియన్ ఇన్సైట్స్ ప్రకటనలు ఖండించి తెలంగాణ కృషికి జేజేలుకు పట్టింది. ఏంది అంటే భూగర్భ జలాలు రావాలన్నా తెలంగాణలో మిషన్ కాకతీయ తీసుకొచ్చి చెరువులలో మరొకసారి తవ్వకాలు చేసి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ అనే వ్యక్తి నాటి కాకతీయుల గొలుసుకట్టు చెరువులకు సంబంధించిన అంశాన్ని ఏ విధంగా భూగర్భ జలాలకు సంబంధించి నీళ్లు నిల్వలు చేయాలి అనేది ప్రధానంగా తీసుకొచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక దానితో పాటుగా మరొక అంశం, ఓఈలో నీటి కొరత కరెంటు కోత నిజమే. ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందే అభ్యర్థి ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ అంగీకారం వ్యక్తం చేస్తుంటే అభ్యంతరం తెలుపని సీఎం సర్కారు దాచిన దాగనే నిజం అంటూ కూడా నిన్న సికింద్రాబాద్కు సంబంధించిన సికింద్రాబాద్కు సంబంధించిన ఆ ఎవరు అభ్యర్థి దానం నాగేందర్ ఈ ప్రకటన చేసిన పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ బిడ్డలందరూ కూడా చూడాల్సిన విషయం అది. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థి ఒప్పుకున్నప్పుడు ఇక మనం ఏం చేయలేం. ఎందుకంటే